వినుకొండలో ప్రభుత్వ మద్యం దుకాణంలో సూపర్వైజర్గా పనిచేస్తున్న షేక్ రషీద్ అనే యువకుడు దారుణ హత్యకు గురయ్యాడు. పట్టణంలోని ముండ్లమూరు బస్టాండ్ వద్ద బుధవారం రాత్రి ఘటన చోటు చేసుకుంది. పట్టణంలోని పెద్ద మసీద్ బజారుకు చెందిన రషీద్ మద్యం దుకాణంలో పనిచేస్తున్నాడు. నగదు లెక్కించి లెక్కరాసి బయటకు రాగానే దుకాణం బయట కాపు కాసిన ఏసీ మెకానిక్ షేక్ జిలానీ కొబ్బరి బొండాల కత్తితో విచక్షణ రహితంగా మెడ, తల, ఒంటిపై నరకడంతో రషీద్ అక్కడికక్కడే కుప్పకూలాడు. ఘటనలో ఒక చేయి తెగి పక్కన పడింది. రక్తపు మడుగులో కొన ఊపిరితో ఉన్న అతన్ని పోలీసులు ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. వైద్యులు పరీక్షించి మృతి చెందినట్లు నిర్ధారించారు. ఈ సంఘటనపై పల్నాడు జిల్లా ఎస్పీ లక్ష్మీపతి మాట్లాడుతూ ఇద్దరి మధ్య వ్యక్తిగత కక్షతోనే దాడి జరిగిందని, గతంలో జిలానీపై రషీద్ దాడి చేసి కొట్టినట్లు చెప్పారు. అప్పటి నుంచి ఇద్దరి మధ్య వైరం ఉందని అన్నారు. నిందితుడిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నట్లు ఏఎస్పీ తెలిపారు.
ఈరోజు ఆ, ఎనిమిదిన్నర సమయంలో వినుకొండ ఆ, టౌన్లో జిలానీ అనే వ్యక్తి తనకి రషీద్ అనే వ్యక్తికి ఉన్నటువంటి వ్యక్తిగత ఆ, కక్షల వల్ల రషీద్ అనే వ్యక్తిని నరికి చంపడం జరిగింది. ఇటువంటి చర్యలు ఏమైనా కూడా ఎక్కడైనా ఏదైనా రిపీట్ అయితే ఆ, చట్టపరంగా చాలా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఎవరైనా వీటిని ఎక్కడైనా ప్రోత్సహించినా కూడా వాళ్ళు కూడా చట్టపరంగా తీసుకునే చర్యలకి ఆ, బాధ్యులవుతారు. రేపు పట్టణంలో కూడా అందరూ ప్రజలందరికీ కూడా ఈ విషయాన్ని తెలియజేస్తున్నాము. అందరూ సంయమనం పాటించాలి. ఆ, ఎటువంటి నేర చరిత్ర ఇకపై కనబడినా కూడా అది ఉపేక్షించడం అనేది సాధ్యం కా ఉపేక్షించడం జరగదు. దీన్ని గమనించమని పోలీస్ నుంచి ఒక హెచ్చరిక అయితే ఖచ్చితంగా చేస్తున్నాము. దీన్ని ఖచ్చితంగా గమనించాల్సిన అవసరం కూడా అందరికీ ఉందని కూడా తెలియజేస్తున్నాం. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కూడా అది అమల్లోకి తీసుకుంటున్నాం. అక్కడ ఎవరు ఎటువంటి శాంతి భద్రతల విఘాతం కలిగించినా కూడా కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటాం. ఇప్పటి వరకు ఈ ఇద్దరి మధ్య ఉన్నటువంటి వ్యక్తిగత కక్షలే కారణంగా కనబడుతుంది. ఎటువంటి ఆ, పార్టీల ప్రమేయం కానీ ప్రస్తుతానికి ఏమీ కనబడడం లేదు. కాబట్టి ప్రజలు దీన్ని గమనించి ఎటువంటి శాంతి భద్రతల సమస్యని తలెత్తనీయకుండా చూడాలని చెప్పడం జరుగుతుంది. ఇటువంటి చర్యలకు పాల్పడే ప్రతి ఒక్కరికి కూడా కఠినమైనటువంటి హెచ్చరికలు అయితే చేయడం జరుగుతుంది. పోలీస్ నుంచి కఠినమైన చర్యలు కూడా తీసుకుంటామని చెప్పి ఖచ్చితంగా చెప్పడం అయితే జరుగుతుంది. ఇప్పటి నుంచి ఇక్కడ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ని అమల్లో పెడుతున్నాము. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కూడా ఇక్కడ అమల్లో ఉందని కూడా తెలియజేస్తున్నాము.